Praise the lord. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఈ రోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం నిర్గమకాండం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడండి. దేవుడు మీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు. ఇక్కడ మోషే మోషేకి దేవుడు చెప్తాడు, ఐగుప్తులో నుండి ఇజ్రాయేలుని విడిపించుకొని తీసుకురా అన్నప్పుడు మోషే అంటాడు, అయ్యా నేనెంతటి వాడను, ఫరోతో మాట్లాడి ఇజ్రాయేలుని ఐగుప్తులో నుండి తీసుకురావటానికి నాకంత ధైర్యం లేదు, నేనెంతటి వాడను అని మోషే దేవునితో చెప్పినప్పుడు అప్పుడు దేవుడు పలుకుతాడు, మోషే నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును అని దేవుడు మోషేతో మాట్లాడుతాడు. మోషేతో మాట్లాడిన దేవుడు ఈరోజు మీతో కూడా మాట్లాడుతున్నాడు. మీరు ఒంటరిగా లేరు, మీకు ఎవరూ లేరని బాధపడవద్దు, మీతో దేవుడు ఉన్నాడు. అందరూ ఉన్నా కూడా కొంతమంది ఒంటరిగా బ్రతుకుతూ ఉంటారు, ఒంటరిని అని అనుకుంటూ ఉంటారు. ఎవరైతే అలా అనుకుంటున్నారో, లేదంటే ఏదన్నా చెయ్యాలనుకున్నప్పుడు నేను ఒక్కనే కదా, ఒక్కడినే కదా, నేను ఎలా చేయగలను, ఏ సపోర్ట్ లేదు అని భయపడుతున్నారేమో, బాధపడుతున్నారేమో. లేదు, నిశ్చయముగా నీకు తోడై ఉన్నాను అని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు దేని గురించి కలవరపడవద్దు, బాధపడవద్దు. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆమెన్.